హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే బ్రహ్మాండమైన 16 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్, మనం చపాతీకి కానీ పూరికి కానీ పుల్కాకి కానీ పిండి కలిపినప్పుడు పిండి అయితే మనం అంతా చేయలేం కదా, కొంతమంది మిగిలిపోతూ ఉంటుంది. లేదంటే ఎక్కువగా కలిపి మళ్ళీ మరుసటి రోజు కానీ నైట్ చేసుకోవడానికి కానీ ప్రతిసారి కలపకుండా ఎక్కువ కలిపి పెట్టేసుకుంటూ ఉంటాము. అలా కలిపి పెట్టుకున్నప్పుడు మనం డైరెక్ట్గా గిన్నెలో పెట్టేసామంటే పిండి నల్లగా అయిపోతుంది, అలాగే గట్టిగా అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం చేసుకోవాలంటే దాన్ని తీసి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత. అలా కాకుండా ఉండాలంటే ప్లాస్టిక్ డబ్బాకైనా స్టీల్ డబ్బాకైనా ఈ విధంగా కొద్దిగా ఫస్ట్ అయితే గిన్నెకు ఆయిల్ కానీ లేదంటే కొద్దిగా నెయ్యిని కానీ అప్లై చేయండి. అప్లై చేసేసి తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని పెట్టేసామనుకోండి, 2 డేస్ వరకు ఉన్నా కూడా పిండి మనం తీసిన వెంటనే రుద్దేసుకోవచ్చు. అలాగే 4-5 రోజులు ఉన్నా కూడా నల్లబడకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఎండిపోయినట్లుగా ఆరిపోయినట్లుగా కాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసేసి పైన కూడా కొద్దిగా అప్లై చేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది. మనం తీసిన వెంటనే చపాతీలైనా పుల్కైనా పూరి అయినా చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా సరుకులు తెచ్చుకుంటాం కదా, సరుకులు తెచ్చుకున్నప్పుడు మనము కవర్లో ఇలా తెచ్చుకుంటూ ఉంటాము. కవరు టైట్గా అయిపోయి అది తీయడానికి రానప్పుడు ఒక్కొక్కసారి చించేస్తూ ఉంటాము. అలా చించడం వల్ల ఒక్కొక్కసారి మనకు ఈ కవర్ యూజ్ అవుతూ ఉంటుంది. అలా అందుకోసమని మనము కవర్ని చించాల్సిన పని లేకుండా మనకి ముడి వేసినప్పుడు గట్టిగా పన్నా కూడా ఇలా అయితే చెయ్యండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే ఈ విధంగా అటు ఇటు ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పినామనుకోండి, ఇప్పుడు చూడండి ఇలా అవుతుంది కదా. ఇది మనం దీన్ని ఇప్పుడు ముడిలో నుంచి కొద్దిగా ఇలా ప్రెస్ చేసినామంటే అది లూజ్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం ఎక్కువ కష్టపడి గోర్లు నొప్పి పుట్టేటట్టు తీయాల్సిన పని లేదు. చూడండి, ఈజీగా అదైతే ఇలా మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట అలా చుట్టి అనడం వల్ల. తర్వాత ఈజీగా అయితే మనం కవర్ని అయితే ఓపెన్ చేయొచ్చు. ఈ విధంగా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ ఇలా టైట్గా ముడి పడినప్పుడు తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి ముడిని అయితే ఈజీగా తీసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో మిరియాలు అయితే ఉంటూ ఉంటాయి కదా. కిచెన్లో మిరియాలు అనేది చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయండి. అలాగే హెల్త్కి కూడా, జలుబుకు దగ్గు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మరి ఇప్పుడైతే నేనైతే మిరియాలను అయితే ఈ విధంగా అయితే వాడుతున్నాను. మీరు ఎలా వాడతాడు జలుబు చేసినప్పుడు అనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక మిరియాన్ని అయితే తీసేసుకొని ఇలా ఒక పిన్నికైతే సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దానికైతే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన వేడి చేయాలన్నమాట. బాగా వేడి చేయాలి. వేడి చేసినప్పుడు ఇది బాగా కాలి పొగ వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి, ఇలా కాలే కొద్దీ పొగ వస్తుంది అనమాట.
ఈ పొగను కనుక మనం పీల్చామనుకోండి తలనొప్పి ఉన్నా తగ్గిపోతుంది. జలుబు చేసినప్పుడు ఎక్కువగా తలనొప్పి తీస్తూ ఉంటుంది కదా, తలనొప్పి తగ్గుతుంది. అలాగే జలుబు దగ్గు కూడా ఈ స్మెల్కి తగ్గిపోతుంది అనమాట. చూడండి పొగ ఇలా వస్తూనే ఉంటుంది కదా, ఇలా వచ్చేంత వరకు వచ్చే పొగనంతా పీల్చేసేయండి. మనకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది జలుబు నుంచి. అలాగే మనకి మెయిన్ తలనొప్పి కూడా బాగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు అయితే తెచ్చుకుంటాం కదా, ఇప్పుడు ఇంకా కొద్దిగా పచ్చి వస్తున్నాయి. అలాగే మనకి ధరలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి మొన్నటి వరకు, ఇప్పుడైతే కొద్దిగా తగ్గాయి. కానీ మనము ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ లేదంటే పచ్చివి తెచ్చుకున్నప్పుడు కానీ ఎక్కువ రోజులు పాడవకుండా స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. మనకి తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చు, అలాగే చూడడానికి చాలా చక్కగా ఉంటాయి, అలాగే పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొని దానికి ఇలా ఒకటి ఏదైనా ఇనుప కడ్డిని వేడి చేసేసి ఇలా అక్కడక్కడ చుట్టూరా అంటే బాటిల్కి అక్కడక్కడ హోల్స్ పెట్టేసేయండి. అలాగే చూడండి ఇలా వేడి చేసి పెట్టేసామంటే ఈజీగా మనకి హోల్స్ అయితే పడతాయన్నమాట. అలాగే కింద కూడా ఈ విధంగా చుట్టూరా పెట్టేసేయండి. మనకి ఇవి ఎందుకు అంటే లోపలికి బయటికి గాలి తగలడానికి అనమాట. ఇలా కనుక పెట్టేసామనుకోండి మొత్తం బాటిల్ అంతా హోల్స్ మాదిరి అయిపోయింది కదా. ఇలా పెట్టేసుకొని తర్వాత చాకుని తీసుకొని చాకును వేడి చేసేసి ఇలా మధ్యలో అయితే కట్ చేయండి. చాకును వేడి చేసామంటే చాలా ఈజీగా అయితే కట్ అవుతుంది అనమాట. ఇలా ఇంకా ఎక్కువ కొద్దిగా వెడల్పుగా కావాలి, వెల్లుల్లిపాయలు లావుగా ఉన్నాయి, మనము విడివిడిగా చేసి అయితే ఈ విధంగా పోసేసుకోవచ్చు. లేదు పాయలు గడ్డలు గడ్డలు అలానే ఉన్నాయి అంటే ఈ విధంగా మళ్ళీ కొద్దిగా దాని పక్కనే కొద్దిగా గ్యాప్ పెట్టేసి కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసామనుకోండి ఇంకా చూడండి మనకైతే వెల్లుల్లిపాయలు ఎన్ని అయినా పోసి పెట్టుకోవచ్చు అనమాట. పెద్ద బాటిల్ అయితే 2 కిలోల వెల్లుల్లిపాయలైనా పడతాయి. మనకి ఇలా పెట్టడం వల్ల పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసామంటే ఓపెన్ అవుతుంది అనమాట. మనం వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు ఈ గడ్డలన్నీ దీంట్లోకి వేసేసుకున్నాం అనుకోండి, అసలు ఎలా వేసామో కూడా చాలా మందికి అయితే అర్థం కాదనమాట. దీంట్లోకి ఎలా వేసాము, ఈ బాటిల్కి మూతి చిన్నగా ఉంటుంది కదా, ఎలా వెళ్ళినాయి అని ఆలోచిస్తారు. అంత బాగుంటుంది అనమాట. చూడండి ఇలా వేసి పెట్టేసామనుకోండి మనకు గాలి తగులుతుంది. ఎందుకంటే ఇక్కడ మధ్యలో కట్ చేసాం కదా, దాంట్లో నుంచి గాలి తగులుతుంది. అలాగే చుట్టూరా హోల్స్ పెట్టేసాము, కింద కూడా హోల్స్ పెట్టేసాం కాబట్టి మనకు పాడవకుండా ఉంటాయి. లేదు మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ బాటిల్ని ఇలానే చూడండి అస్సలు పడిపోదు, ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా మనకి కావాల్సిన ఇంకా ప్లేస్ కూడా ఉంది చూడండి, ఇంకా ఎన్ని కావాలంటే అన్ని పట్టేటన్ని అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి తక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది. అలాగే మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలన్నప్పుడు కూడా డోర్కి పెట్టేసామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. మనము ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు, లేదా అంటే బయట ఇలానే మనం ఎక్కడ సెల్ఫ్లో ఎక్కడ పెట్టేసినా కూడా బాగా గాలి తగులుతూ ఉంటుంది. అలాగే మనం కట్ చేసాం కాబట్టి తీయడానికి పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మనం తీయడానికి కూడా చాలా ఈజీగా తీయొచ్చు. ఇంకా మనకు పెట్టుకోవడానికి కూడా మళ్ళీ పెట్టొచ్చు. అసలు మనం ఇది పొరపాటున కింద పడినా కూడా దీంట్లో నుంచి ఒక్క వెల్లుల్లిపాయ కూడా పడిపోదన్నమాట. మనం ఇలా వెల్లుల్లిపాయలు పెట్టకుండా అన్నీ మొత్తం ఓపెన్ చేసేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అసలు తెలియని వాళ్ళైతే దీంట్లోకి ఎలా పట్టాయి అని కూడా అనుకుంటారు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక బీట్రూట్ని అయితే తీసుకోండి. బీట్రూట్ని ఈ విధంగా కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా తురిమేసేయండి. ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురిమామనుకోండి, దీనిలో నుంచి జ్యూస్ అనేది వస్తుందన్నమాట. లేదు అని అంటే మనం మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇంకా మిక్సీకి వేసుకున్నామంటే మళ్ళీ మిక్సీ క్లీన్ చేయడము అదంతా ఒక పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన అయితే తురిమేసుకోండి. మనకి కావాల్సింది కొద్దిగానే కాబట్టి. ఎక్కువ కావాలంటే మిక్సీకి అయితే వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసి తర్వాత ఈ విధంగా దాన్ని కొద్దిగా పిండామంటే ఇలా బీట్రూట్ రసం అయితే వస్తుంది. ఈ బీట్రూట్ జ్యూస్లో కొద్దిగా వ్యాజ్లిన్ అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వ్యాజ్లిన్ వేసేసి ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. మంచి క్రీమీ క్రీమీగా తయారవుతుంది అనమాట. ఇలా బాగా కలిపేసామంటే అది స్లోగా దీంట్లో కలిసిపోతుంది. వ్యాజ్లిన్ అనేది ఈ బీట్రూట్ జ్యూస్లో కలుస్తుంది అనమాట. ఇలా కలుపుతూ ఉండాలి. కొద్దిసేపు కలిపామంటే ఇలా చూడండి కలర్ ఎంత బాగా వచ్చేసిందో. బీట్రూట్ వ్యాజ్లిన్ రెండు కలిపి మంచి కలర్ అయితే వచ్చేసింది. పింక్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే దీన్ని మనము చలికాలం కదా, పెదవులు పగులుతూ ఉంటాయి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు చాలా మంది లిప్స్టిక్లు అవి వాడుతూ ఉంటారు కదా, అవి మన దగ్గర లేనప్పుడు, అప్పటికప్పుడు మనం కొనలేనప్పుడు, బయటికి వెళ్ళి కొనే టైం లేనప్పుడు ఇలా గనక చేసుకొని మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, పెదవులకు చాలా బాగుంటాయి అన్నమాట. పింక్ కలర్ ఉంటాయి. అలాగే మనం రోజు అప్లై చేయడం వల్ల బ్లాక్గా ఉండే పెదవులు కూడా ఈ విధంగా పింక్ కలర్ లేకే వచ్చేస్తాయి అన్నమాట. దీన్ని పెదవులకు మాత్రమే కాకుండా ఈ విధంగా మన చేతులకు కూడా అప్లై చేసుకున్నాం అనుకోండి, ఈ చలికాలంలో చేతులు కూడా పగలకుండా ఉంటాయి. అలాగే మన స్కిన్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి. పెదవులకు మాత్రమే కాకుండా చేతులకి కాళ్ళకు కూడా పూసుకోవచ్చు అనమాట. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే నిమ్మకాయలు అయితే హాఫ్ కట్ చేసిన తర్వాత ఇంకా హాఫ్ పక్కన పడేస్తూ ఉంటాము. లేదు అని అంటే దాన్ని ఏదైనా వంటల్లోకి దాంట్లోకి వాడుతూ ఉంటారు. కానీ ఈ హాఫ్ నిమ్మకాయ ఉంటే చాలండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే ఈ నిమ్మకాయ ఒప్ప పైన కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. మీరు ఏ పేస్ట్ని వాడతారో ఆ పేస్ట్ని అయితే కొద్దిగా ఇలా అప్లై చేయండి. అప్లై చేసేసి దీన్ని మొత్తం ఆ నిమ్మకాయకంతా పట్టేటట్టుగా అప్లై చేయండి. తర్వాత దానిపైన కొద్దిగా పసుపును వేయండి. పసుపును వేసేసి ఇప్పుడు చాలా మందికి మోచేతుల దగ్గర నల్లగా అయిపోయి ఉంటుంది కదా, ఆ నలుపు అనేది చాలా మంది ఎన్ని క్రీములు వాడినా తగ్గనే తగ్గదనమాట. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయ పైన కొద్దిగా పేస్ట్ వేసి పసుపు వేసి దీన్ని కనుక డైలీ ఒక 10 డేస్ కనుక ఇలా బాగా రుద్దామనుకోండి, ఆ నలుపుదనం మొత్తం పోతుందన్నమాట.
చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇలా కనుక మనం రోజు అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేసేసి కొద్దిసేపు బాగా ఆరనిచ్చేసి తర్వాత కడిగేసుకున్నామంటే సరిపోతుంది. నలుపు అనేది చాలా తొందరగా పోతుంది. మనం డబ్బులు వందలు వందలు పెట్టి ఆ క్రీములు ఈ క్రీములు కొనాల్సిన పనే ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. దాన్ని ఈరోజు వాడిన నిమ్మకాయను మళ్ళీ మరుసటి రోజు కూడా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ ఎక్కువగా కట్ చేయాలన్నప్పుడు మనకి కళ్ళ వెంట నీళ్ళు అనేది కారిపోతూ ఉంటాయి. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కళ్ళ వెంట నీళ్లు కారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయండి. మనకి అటువంటి ఇబ్బంది లేకుండా మనం ఎన్ని కిలోల ఆనియన్స్ అయినా ఒక్క చుక్క కళ్ళ వెంట నీళ్లు రాకుండా కట్ చేయాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని ఆనియన్స్ని కట్ చేసినా కూడా ఒక్క చుక్క కూడా కళ్ళు వెంట నీళ్లు రావు, కళ్ళు మండకుండా ఉంటాయన్నమాట. ఏం లేదండి, మనం ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు ఒక గ్లాస్లో వాటర్ని పక్కన పెట్టేసుకోండి. అప్పుడప్పుడు చాకును అలా దాంట్లో ముంచేసి మనం కట్ చేసామనుకోండి, ఇంకా అసలు మనకి కళ్ళ వెంట నీళ్ళు అనేది రానే రావన్నమాట. ఈ విధంగా కనుక కట్ చేసామంటే ఆ దాంట్లో ఉండే మంటనంతా ఆ వాటర్ పీల్చేస్తూ ఉంటుంది కాబట్టి మనకు అస్సలు కళ్ళ వెంట నీళ్లు రావు. అలాగే మనం కట్ చేసిన ఆనియన్స్ ఇప్పటికి వాడము, ఎక్కువ అవుతాయి అని అనుకున్నప్పుడు మనం అలానే పెట్టేసామంటే స్మెల్ వచ్చేస్తాయి. కొద్దిసేపటికి ఒక గంటకే చాలా బ్యాడ్ స్మెల్ వస్తాయి. మనం వంటకు వాడాలన్నా కూడా అది పనిచేయదన్నమాట, అంత బాగుండదు టేస్ట్ కూడా. అందుకోసమని మనము ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా స్మెల్ ఒకలాంటిది వస్తూ ఉంటుంది. అలా పెట్టుకోవాలి అన్నా లేదంటే బయటనే పెట్టాలి అన్నా కూడా దాన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం పెట్టేసామనుకోండి, మళ్ళీ నైట్ వరకు ఉన్నా కూడా అది బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే మళ్ళీ వంటలేకి వాడుకోవడానికి కూడా పనికొస్తుంది. ఉల్లిగడ్డలు ఎక్కువగా ధర ఉన్నప్పుడు మనం కొద్దిగా కూడా వేస్ట్ చేయలేం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో పెరుగు అయితే ఉంటుంది కదా, దీన్ని అయితే మజ్జిగ అయితే చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు అంటే చెప్తాను. మనకి చాలా మందికి పీరియడ్స్ టైంలో కొద్దిగా ముందుగా రావాలి, లేదు అని అంటే మనకి కొద్దిగా లేటుగా రావాలి అని ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటాం కదా, ముందుగా రావాలనో లేదంటే లేటుగా రావాలని. అలాంటివి ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా అవి హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్లు ఉన్నప్పుడు కొద్దిగా లేటుగా రావాలని ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాం. అటువంటి వాడకుండా ఫస్ట్ అయితే ఈ విధంగా మజ్జిగ అయితే చేసేసుకోండి. మజ్జిగ చేసుకున్న తర్వాత ఆ మజ్జిగలో కొన్ని మెంతులు అయితే వేసి నానబెట్టేసేయండి. నానబెట్టేసి మనకి ఎన్ని గంటలు అంటే దగ్గర దగ్గర ఒక 4-5 అవర్స్ మెంతులు వేసి నానబెట్టాలన్నమాట మజ్జిగలో. మీకు టేస్ట్ కోసం కావాలంటే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోండి. ఈ మెంతులు బాగా నానతాయి కదా, అప్పుడు ఆ మెంతులతో సహా ఆ మజ్జిగను తాగామంటే ఖచ్చితంగా పీరియడ్స్ అయితే ఒక 2-3 రోజులు లేటుగానే వస్తాయండి. మనకి ఎక్కువ ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు, ఏదైనా ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళాలన్నప్పుడు లేటుగా రావడానికి ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇది న్యాచురల్ కాబట్టి హెల్త్కి ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే దోశ వేసేటప్పుడు ఒక్కొక్కసారి పెన్నెంకి ఇలా అతుక్కొని పోతూ ఉంటుంది. మనం ఎంత గీకినా రాదు, చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా గీకి గీకి చేతులు కూడా నొప్పి పుడతా ఉంటాయి. అలాంటప్పుడు మనకి పెన్నెంకి అతుక్కొని పోయినప్పుడు, లేదంటే పాత పెన్నెము వాడకుండా పక్కన పడేసిన పెన్నెం ఉన్నా సరే తీసేయండి. తీసి ఈ విధంగా అయితే చెయ్యండి. ఇంకా మళ్ళీ పెన్నెం కొత్త దానిలో అయిపోతుంది, మనకు దోశలు అతుక్కోకుండా లేస్తాయి అన్నమాట. ఫస్ట్ ఇలా అతుక్కున్న దోశనైతే నీట్గా తీసేసేయండి. తీసిన తర్వాత ఈ విధంగా మనం ఇదైతే ఇప్పుడైతే స్టవ్ ఆన్లోనే పెట్టుకోవాలి. దీనిపైన వాటర్ అయితే వేయండి, బాగా ఎక్కువగా వాటర్ వేయండి. వాటర్ వేయడం వల్ల పెన్నెం అనేది కొద్దిగా కూల్ అవుతుంది. అలాగే ఈ అతుక్కొని ఉండేది మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చేయండి. ఇలా చేసిన తర్వాత మొత్తం అదంతా నీట్గా ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ తూడ్చేసేయండి. తూడ్చిన తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. కొద్దిగా ఆయిల్ వేసేసి ఫస్ట్ అయితే ఆనియన్ అయితే రుద్దండి. ఆనియన్ ఈ విధంగా కట్ చేసేసి ఆనియన్ బాగా రుద్దండి. ఈ ఆనియన్ రుద్దడం వల్ల పెన్నెము బాగా దోశలు అనేది లేయడానికి పనికి వస్తుంది అనమాట, అతుక్కోకుండా ఉంటాయి. ఇలా ఆనియన్ రుద్దిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి, ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, దీన్ని ఒక టిష్యూ పేపర్తో అయితే ఈ విధంగా తూడ్చండి. చేతికి ఎక్కువ హీట్ ఎక్కుతుంది అంటే చాకును కానీ లేదంటే ఒక గరిటెను కానీ పెట్టేసి ఇలా పెన్నె మొత్తం అప్లై చేయండి. ఈ ఆయిల్ పెన్నె మొత్తం అప్లై చేసిన తర్వాత ఇప్పుడైతే మనకు పెన్నెం అయితే ఇంకా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దోశలు వేసుకోండి. మనం పిండిని ఎలా అంటే పల్చగా చేసి వేసుకున్నా, గట్టిగా చేసి వేసుకున్నా, మీరు ఎలా చేసి వేసుకున్నా దోశలు అనేది అస్సలు అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా కనుక మనం పెన్నాన్ని తయారు చేసుకున్నామంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎంత అతుక్కొని పోయే దోశలైనా కూడా చాలా ఈజీగా లేస్తాయన్నమాట. అలాగే పెన్నెం కూడా పాతది పక్కన పడేసినది ఉన్నా కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. లేదు అని అంటే నైట్ అంతా ఆయిల్ పసుపు ఆ పెన్నెంకి పట్టించేసి నైట్ అంతా వదిలేసేసి మార్నింగ్ ఒకసారి కడిగేసి ఆనియన్ రుద్ది ఇలా ఆయిల్ వేసి వేసినా కూడా దోశలు అనేది అతుక్కోకుండా నీట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎక్కడ అతుక్కోకుండా వచ్చేసాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడైతే పండు మిరపకాయలు వచ్చేస్తున్నాయి. వాటిని ఎండబెట్టేసి ఎండుమిరపకాయలు అయితే తయారు చేసుకుంటూ ఉంటారు కదా. సంవత్సరానికి ఎండుమిరపకాయలు అయితే తీసి పెట్టుకుంటూ ఉంటారు. మనం కారం అయితే ఒకటేసారి కొట్టించేసుకుంటాము. ఎండుమిరపకాయలను అయితే తాలింపు కోసం మనం, లేదంటే ఏదైనా చట్నీలు పచ్చళ్ళు చేసుకోవడానికైనా కొన్ని 1 కేజీ 2 కిలోలు అయితే తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అవి కొన్ని రోజులు ఉన్నాయనుకోండి బూజు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే పురుగు కూడా పడతాయి అన్నమాట ఎండు మిరపకాయలకు. మనకి తెలియకుండానే నల్లబడిపోతూ ఉంటాయి తొందరగా. అలా నల్లబడకుండా ఉండాలి, బూజు రాకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా మనం తీసి పెట్టుకున్న మిరపకాయలన్నీ కొన్ని కొన్నిగా వేయించేసుకొని లైట్గా వేడెక్కితే సరిపోతుంది. ఇలా వేడి చేసేసుకొని మనము అంటే పూర్తిగా కాగకూడదు అనమాట, నల్లగా కాకూడదు, కొద్దిగా వేడెక్కాలంతే. అలా వేడెక్కడం వల్ల పురుగు పట్టవు, కలర్ చేంజ్ కావు. మనకి సంవత్సరం పాటు ఉన్నా కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. కలర్ అయితే అస్సలు మారవు. ఈ విధంగా మనము వేడి చేసి తర్వాత దీన్ని చల్లారిన తర్వాత ఒక కవర్లో కానీ ఒక సంచిలో కానీ వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి, నల్లబడకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇప్పుడు చలికాలం కాబట్టి ఏ క్రీములు వాడినా కూడా మనము స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఇలా పగిలినట్టుగా చేతులు అయిపోతూ ఉంటాయి, తెల్ల తెల్లగా అయిపోతూ ఉంటాయి కదా. వాటి కోసమని మనం అవి ఇవి క్రీములు తెచ్చుకొని వాడుతూ ఉంటాము. అలా వాడాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే చెయ్యండి, మనకి చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. అలాగే తెలుపు అనేది అస్సలు కనిపించదు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే తీసుకోండి. అలాగే దాంట్లో ఆయిల్, మనం తలకు వాడే హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని అయితే కొద్దిగా వేయండి. ఈ రెండింటిని వేసేసి బాగా కలిపి తర్వాత మనం స్నానం చేసుకున్న వెంటనే ఇలా కనుక స్కిన్కి అప్లై చేసామనుకోండి, మనము ఏ క్రీములు వాడాల్సిన పని లేకుండా చాలా న్యాచురల్గా చాలా స్మూత్గా షైనీగా ఉంటుందన్నమాట. వాటర్లో ఆయిల్ వేసి మనం స్కిన్కి అప్లై చేయడం వల్ల ఇది న్యాచురల్ పద్ధతి అండి. పాతకాలంలో ఇలాగే చేసేవాళ్ళంట, అందుకోసమని ఇప్పుడైతే ట్రై చేయండి. మీరు ఏ క్రీములు వాడకుండా కూడా మీ చేతులు అనేది పగలకుండా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. దీన్ని ఫేస్కు, హ్యాండ్స్కు, కాళ్ళకు అంతా వాడచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ప్రతిరోజు ఆయిల్ వాడుతూ ఉంటాం కదా, ఆయిల్ వంచుకున్నప్పుడు మళ్ళీ ఆయిల్ అంతా దానికి చుట్టూరా కారుతూ ఉంటుంది. మనము మళ్ళీ డబ్బాలో పెట్టేసినా లేదంటే డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టేసినా మొత్తం అంటుతా ఉంటుంది అనమాట. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. ప్రతిరోజు మనం క్లీన్ చేయాలంటే డ్రెస్సింగ్ టేబుల్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది కదా, వాటిని సోప్ పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి ఇలా మనము ఒక డబ్బా అయితే తీసుకోండి. ఏదైనా బిర్యానీ కానీ మనము ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి పడేయకుండా ఇలాంటి డబ్బాల్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి దాంట్లో కనుక మనం ఇలా ఆయిల్ డబ్బాను పెట్టేసామనుకోండి, ఆయిల్ కారినా కూడా దీంట్లోనే పడుతుంది కాబట్టి మనం ఇది కొద్దిగా ఆయిల్ ఆయిల్ అయినప్పుడు ఆ టిష్యూని తీసేసి మళ్ళీ కొత్తది వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా అయితే చేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిసారి క్లీన్ చేసుకునే పని కూడా ఉండదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ టిష్యూని అయితే మార్చుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చపాతీలు అయితే చపాతీలు కానీ పులకలు కానీ పూరీలకు కానీ అన్ని రుద్ది ఇలా ఒక ప్లేట్ పైన వేసి పెట్టేసుకుంటూ ఉంటాం కదా. ఇలా వేసి పెట్టుకున్నప్పుడు మనము కొద్దిగా లేట్ అయ్యిందంటే ఒకదానికొకటి అతుక్కొని పోతాయన్నమాట. ఇంకా వాటి తీయడానికి రానప్పుడు మళ్ళీ అవన్నీ కలిపి మళ్ళీ ముద్ద చేసేసి మళ్ళీ ఉండలు చేసేసుకొని రుద్దేస్తూ ఉంటాము. అది చాలా మళ్ళీ డబల్ పని అయిపోతుంది, అలాగే విసుగు వస్తుంది. అలాంటప్పుడు ఇలా అతుక్కొని పోయినప్పుడు ఏం చేస్తారంటే పెన్నెం అయితే స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఈ అతుక్కొని పోయిన ఈ మనం రుద్దుకున్న వీటిని అన్నింటినీ ఇలా పెన్నెం పైన వేసేసేయండి. ఇలా వేడెక్కినాయి అనుకోండి, మనకి వాటంతటికి అవే ఊడొచ్చేస్తాయి అన్నమాట. తర్వాత మీరు దీన్ని పూరి కావాలన్నా, చపాతి కావాలన్నా, పుల్కా కావాలన్నా కాల్చుకోవచ్చు. ఇలా అయితే చేయండి, మనకి డబల్ పని ఉండదు. అలాగే ఎన్ని అతుక్కున్నా కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా వేడి చేయడం వల్ల మొత్తం ఒకదానికొకటి ఓపెన్ అయిపోతాయి. అదే మనం పచ్చిగా ఉన్నప్పుడు తీసామనుకోండి, మొత్తం అతుక్కొని పోయి అసలు రావు. మళ్ళీ దాన్ని మళ్ళీ రుద్దాల్సిన పని ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి. ఇలా మనకి పూరి కావాలంటే ఇప్పుడైతే నేనైతే పుల్క మాదిరి కాలుస్తున్నాను. ఒకవేళ పూరి కావాలి అని అంటే ఇలా కొద్దిగా వేడి చేసి తీసేసి తర్వాత ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా చేసామంటే మనకి పని అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పిల్లలకి మనం అట్టలు వేసేటప్పుడు కానీ, లేదంటే గమ్ముతో ఏదైనా పని చేసేటప్పుడు కానీ గమ్ము చేతులకి ఇలా అతుక్కొని పోతూ ఉంటుంది అనమాట. చూడండి, ఇలా మనం పిల్లలకి అట్టలు వేసేటప్పుడు ఇలా అతికిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు అతుక్కొని పోతూ ఉంటుంది. మనం చేతికి దాన్ని ఎంత సోప్తో కడిగినా కూడా అస్సలు పోదన్నమాట. మళ్ళీ చేతికి అలానే అతుక్కున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది, ఎక్కువ రుద్దాల్సి వస్తుంది. అందుకోసమని అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి, అలా గమ్ము అతుక్కున్నప్పుడు ఈజీగా పోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏంటంటే మన ఇంట్లో షుగర్ ఉంటుంది కదా, పంచదార, కొద్దిగా పంచదారనైతే ఇలా చేతిపైన మనకి గమ్ము ఎక్కడైతే అతుక్కుందో ఆ ప్లేస్లో వేసేసి ఇలా రుద్దేశామనుకోండి, ఇది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి చేతికి అతుక్కున్న గమ్ము మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఇంట్లో ఉండే వాళ్ళకు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కనుక మనం రుద్దామనుకోండి, అసలు గమ్ము అతుక్కున్నట్లు కూడా తెలియదు. కొద్దిగా పంచదార వేసేసి రుద్దేశామంటే నీట్గా పోతుంది. ఇంకా మనకైతే గమ్ము అతుక్కోకుండా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఏదైనా స్వీట్స్ కానీ, స్వీట్స్ డబ్బాలు తెచ్చుకున్నప్పుడు, అలాగే మనం ఏదైనా సరే తీపివి ఏదైనా సరే తెచ్చుకున్నప్పుడు మనం అలానే పెట్టేసామంటే కొద్దిగా మూత లూజ్గా ఉన్న చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయి. చీమలు పట్టిన తర్వాత మనం తినలేము, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇంకా ఆ చీమల్ని పోగొట్టాలన్నా కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. మనం ఏ తెచ్చుకున్నా సరే స్వీట్స్వి అంటే తీపి ఉండేటివి ఏ తెచ్చుకున్నా సరే దానికి కొద్దిగా ఆ డబ్బా కానీ లేదంటే బాక్సులకు కానీ కొద్దిగా వెనిగర్ని ఈ విధంగా కాటన్లో డిప్ చేసి ఇలా కొద్దిగా అప్లై చేయండి. ఇంకా మనకి ఎక్కడ పెట్టేసినా కూడా చీమలు ఉండే ప్లేస్లో పెట్టినా కూడా ఒక్క చీమ కూడా ఎక్కదన్నమాట. ఎందుకంటే ఆ వెనిగర్ స్మెల్ చీమలకు పడదు కాబట్టి చీమలు ఎక్కకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్,
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే చపాతీలు పూరీలు అలా చేస్తూ ఉంటాం కదా. మనమైతే చపాతీలు చేసేటప్పుడు ఇలా ఉండలు చేసేసుకొని తర్వాత అయితే చపాతీలు చేసుకోవాలన్నా పూరి చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా చేసుకుంటూ ఉంటాము. మనం ఇంట్లో చేసుకోవాలి అని అంటే ఇలా చపాతీ పీట అయితే ఉంటుంది కదా, ఆ పీట పైన అయితే చేసుకుంటూ ఉంటాము. లేదు అని అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎలా చేసుకుంటాం, ఈ పీట అయితే తీసుకొని వెళ్ళలేము. అలాగే మన ఇంటికి ఎక్కువగా బంధువులు వచ్చారనుకోండి, చపాతీ కానీ పుల్కా కానీ చేయాలని అంటే మనము ఇలా ఒక్క పీట పైన చేయాలంటే చాలా టైం పడుతుంది. అలాగే మనకి పని ఫాస్ట్గా కాదు, ఒక గంట చేయాల్సిన పని మనకి 2 గంటలు పడుతుందన్నమాట. అందుకోసమని మనము ఇలా అయితే చేసామనుకోండి, ఎంతమంది బంధువులు వచ్చినా కూడా మనకి ఈ చపాతీ పీటతోటి అవసరం లేకుండా చపాతీలను అయితే చేసేయచ్చు అనమాట. అది ఎలా అంటే మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. టూర్లకు వెళ్ళినప్పుడు ప్రతిసారి మనము ఈ పీటను తీసుకొని వెళ్ళలేము. అలాగే మనం టూర్లకు వెళ్తున్నాము, వంట చేసుకుంటాము అంటే ఖచ్చితంగా పేపర్ ప్లేట్ అయితే తీసుకొని వెళ్తాం కదా అన్నం తినడానికని. అలాంటివి తీసుకుపోయినప్పుడు మనకు అక్కడ చపాతీలు చేసుకోవాలంటే ఈ విధంగా మనం ఒక పేపర్ ప్లేట్ అయితే తీసుకోండి, దానిపైన ఇలా కనుక మనం చపాతీలు వద్దామనుకోండి చాలా ఫాస్ట్గా వస్తుంది చేయడానికి కూడా, అస్సలు అతుక్కోవన్నమాట. మనం చపాతీ పీట పైన ఎంత ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చో ఈ పేపర్ ప్లేట్ పైన అలాగే చేసుకోవచ్చు అనమాట. నేను ప్రతిరోజు డైలీ చేయమని చెప్పడం లేదండి. ఎప్పుడైనా మనకి అవసరం పడింది, మనము ఎక్కువ మంది వచ్చినారు, వంట చేసుకోవాలి, ఫాస్ట్గా కావాలి అన్నప్పుడు, మనకి దగ్గర ఒక్క పీటనే ఉంది అన్నప్పుడు, లేదంటే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు ఇలా అయితే చేసేసుకోండి. ఇంకా టెన్షన్ లేకుండా ఎన్ని చపాతీలనైనా వందల కొద్ది చపాతీలనైనా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి ఈ 16 రకాల టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. హెయిర్స్కి సంబంధించిన టిప్స్, బ్యూటీకి సంబంధించిన టిప్స్ చాలా రకాలు ఉన్నాయండి. నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి.